ఇవాళ దీర్ఘకాలిక పంటలు వేసుకుంటూ చాలా వరకు కూడా రైతులు నష్టపోతున్నారు. స్వల్పకాలంలో అధిక దిగుబడులు, అధిక ఆదాయాన్ని తెచ్చిపెట్టేటువంటి అపరాల సాగు కూడా చేపడితే అందులో లాభాలు వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వ్యవసాయ శాస్త్రవేత్తలు చెప్తున్నారు. ఈ అపరాలలో ప్రధానమైనది, అధిక పోషక విలువలు కలిగినది ఉలవ. దీర్ఘకాలిక పంటలకు ప్రత్యామ్నాయంగా ఈ ఉలవ సాగు చేపడితే ఎలాంటి లాభాలున్నాయి, ఉలవ సాగు విధానం ఏ విధంగా చేపట్టాలి, ఏ రకాలు వేసుకోవాలి, ఏ పంటలకు ప్రత్యామ్నాయంగా ఈ ఉలవ పంటను సాగు చేసుకోవచ్చు ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి దర్శి వ్యవసాయ పరిశోధన స్థానం అధిపతి, ప్రధాన శాస్త్రవేత్త డాక్టర్ పి సంధ్యారాణి గారు మన స్టూడియోస్లో ఉన్నారు. వారి ద్వారా ఈ ఉలవ పంట సాగు విధానాన్ని తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, మరి ఈ మధ్యకాలంలో మనం గమనిస్తే వాణిజ్య పంటలు ఎక్కువగా వేస్తూ నష్టపోతూ ఉన్నారు. ఈ వాణిజ్య పంటలలో చాలా వరకు కూడా పెట్టుబడి కూడా ఎక్కువగా వస్తూ ఉంది. ఈ పంటలకు బదులుగా ప్రత్యామ్నాయంగా ఏ ఏ పంటలు వేసుకుంటే మంచిదంటారు? ఉలవ పంట సాగు ప్రాధాన్యత ఎంతవరకు ఉందంటారు?
ఉలవ పంట ఏ పంటకైనా కానీ ప్రత్యామ్నాయంగా చెప్పుకోవచ్చండి. ఎందుకనంటే మంచి పోషక విలువలు ఉన్నాయి, తక్కువ నీటిని ఆశించే పంట. మన రాష్ట్రంలో ఖరీఫ్ సీజన్లో మొదటి పంటగా, తరువాత వర్షాధారంగా లేదా ఏ పంటలు కూడా వేయటానికి అనువుగా లేనప్పుడు ఈ ప్రత్యామ్నాయ పంటగా ఉలవను మనం సాగు చేసుకోవచ్చు. ఖరీఫ్లో అయితే వేరుశనగ, నువ్వులు, గోగు, మెట్టవరి, తరువాత ఏక పంటగా రాగి, జొన్న పంటల్లో సహ పంటగా కూడా మనం ఈ ఉలవ పంటను వేసుకోవచ్చు. ముఖ్యంగా ఉలవలు తీసుకున్నట్లయితే మంచి పోషక విలువలు ఉన్నాయండి. మనకు తెలుసు, ఉలవలతో చారు, వడలు వంటి మొదలగు వంటలు తయారు చేస్తారు. శీతాకాలంలో ఉలవచారు మన ఆహారంలో తీసుకుంటే వెచ్చగా ఉంచడంతో పాటు అనేక ఆరోగ్య పరంగా ప్రయోజనాలు కలిగిస్తుంది. శరీరంలో వేడిని, శక్తిని ఉత్పత్తి చేయగల సామర్థ్య పెంపుదలకు దోహదం చేస్తుంది. ఈ ఉలవ పంటలో పోషకాలు కానీ మనం గమనించినట్లయితే 100 గ్రాముల ఉలవల్లో ఉండే పోషకాలు ప్రోటీన్లు 22 గ్రాములు, మినరల్స్ 3 గ్రాములు, ఫైబర్ 3 గ్రాములు, కార్బోహైడ్రేట్లు 57 గ్రాములు, ఇనుము 7 మిల్లీగ్రాములు, కాల్షియం 287 మిల్లీగ్రాములు, భాస్వరం 311 మిల్లీగ్రాములు ఉంటాయి. ఉలవలు వాటి యొక్క ఆరోగ్య ప్రయోజనాలు మనం గమనించినట్లయితే ఉలవలపై పొట్టు తొలగించడం, మొలకెత్తించడం, ఉడికించటం, వేయించడం వంటివి చేస్తే వీటిలో ఫైటిక్ యాసిడ్ గుణం గణనీయంగా తగ్గి ఆహార యోగ్యత ద్విగుణీకృతం అవుతుందని వివిధ పరిశోధనలు మనకి వెల్లడి చేస్తూ ఉన్నాయి. శరీరంలో గ్లూకోజ్ని అదుపు చేయడంలో ఉలవలు ప్రముఖ పాత్ర పోషిస్తాయి. ఇవి బీపీని కూడా అదుపులో ఉంచుతాయి. రక్తహీనతతో బాధపడేవారు తరచూ ఉలవలను కషాయంగా కానీ చారు రూపంలో కానీ తీసుకుంటే శరీరంలో క్రొత్త రక్తం వస్తుంది. ఎదిగే పిల్లలకు శరీర నిర్మాణం పెంపుదలలో ఉలవలు ఎంతగానో దోహదం చేస్తాయి. ఉలవలు శరీరంలో ఉన్న అధిక క్రొవ్వును కరిగిస్తాయని వైద్యులు చెబుతున్నారు. ఒక కప్పు ఉలవలకు 4 కప్పుల నీటిని కలిపి కుక్కర్లో ఉడికించాలి. ఇలా తయారైన ఉలవ కట్టను రోజు ఉదయం పూట చిటికెడు ఉప్పు కలిపి ఖాళీ కడుపుతో కానీ తీసుకున్నట్లయితే క్రమంగా సన్నబడతారని వైద్యులు చెబుతూ ఉన్నారు. ఉలవలను వేయించి ఒక గుడ్డలో కట్టి కాపడం పడితే దెబ్బల వల్ల కలిగిన నొప్పులు చిటికెలో తగ్గుతాయని చెబుతారు. ఉలవల వల్ల ఆస్తమా, అల్సర్ల నుండి ఉపశమనం లభిస్తుంది. పావు కప్పు ఉలవలను చిటికెడు ఇంగువ, పావు టీ స్పూను అల్లం ముద్ద, పావు టీ స్పూను అతిమధురం వేరు చూర్ణాన్ని తగినంత నీటికి కలిపి ఉడికించాలి. దీనికి తేనె కలిపి నెల రోజులు తీసుకుంటే అల్సర్లు త్వరితగతిని తగ్గే అవకాశం ఉంటుందని వైద్యులు చెబుతూ ఉన్నారు.
ఇంత ప్రయోజనాలు ఉన్నటువంటి ఈ ఉలవ పంట వేసుకోవాలంటే, మంచి దిగుబడులు సాధించాలి అంటే ఎలాంటి రకాలను ఎంపిక చేసుకోవాలంటారు? మన ప్రాంతానికి ఏ ఏ రకాలు అనుకూలంగా ఉంటాయంటారు సాగుబడికి?
ఉలవ పంట కాలం వచ్చేటప్పటికి రబీ కాలంలో మనం ఇది విత్తుకున్నట్లయితే మంచిది. చల్కా నేలలు, ఎర్ర నేలలు, నల్లరేగడి నేలలు ఇవన్నీ కూడా అనుకూలం. ముఖ్యంగా మురుగునీరు నిల్వ ఉండే నేలలైతే ఈ పంటకు పనికిరావు. మరి రకాల విషయానికి వచ్చేటప్పటికి మంచి దిగుబడినిచ్చే రకాలు ఉన్నాయండి. మరి PDM 1, PDM 1 అనే రకం పంటకాలం దాదాపు 105 రోజులు, దిగుబడి 6 నుంచి 6.5 క్వింటాళ్ళు ఒక ఎకరాకు వస్తుంది. మరి గింజలు బూడిద తెలుపు రంగులో ఉంటాయన్నమాట. ఇవి మంచి రకాలు, అన్ని ప్రాంతాలకు అనుకూలమైన రకాలు. ఇకపోతే VZM 1 Vizianagaram రకం పంటకాలం దాదాపు 90 నుంచి 95 రోజులు, దిగుబడి వచ్చేటప్పటికి 6 నుంచి 6.5 క్వింటాళ్ళు ఒక ఎకరానికి దిగుబడి వస్తుందండి. లక్షణాలు గింజ మరి నలుపు రంగులో ఉంటాయి. కనుక VZM 1 ఇది మంచి రకం, మన ప్రాంతానికి అనుకూలమైన రకం. మూడవది PHG 62. పంటకాలం వచ్చి దాదాపుగా 85 రోజులు. మరి గింజ నలుపు రంగులో ఉంటుంది. PHG 62. దిగుబడి దాదాపు 6 నుంచి 6.5 క్వింటాళ్ళు ఒక ఎకరాకు వస్తుంది. ఇకపోతే PHG 9 రకం, ఇది కూడా మంచి దిగుబడినిచ్చే రకం. పంటకాలం దాదాపు 100 నుంచి 90 నుంచి 100 రోజుల వరకు ఉంటుంది. దిగుబడి 6 క్వింటాళ్ళు వస్తుందండి. మరి గింజలు బూడిద తెలుపు రంగులో ఉంటాయి. ఇది ముఖ్య లక్షణం ఏంటంటే పల్లాకు తెగుల్ని తట్టుకునే రకం. కనుక ఈ విత్తనాన్ని కానీ మనం వాడుకున్నట్లయితే తెగుళ్ళను తట్టుకుని అధిక దిగుబడిని ఇచ్చే రకంగా మనం గుర్తించాలి. ఇక క్రీడ 1-18-6, క్రీడ 1-18-6. మరి దీని యొక్క పంటకాలం 85 నుంచి 90 రోజులు ఉంటుంది. దిగుబడి 5 నుంచి 6.5 క్వింటాళ్ల వరకు వస్తుందండి. మరి గింజలు గోధుమ రంగులో ఉంటాయి. ఈ రకం కూడా పల్లాకు తెగుళ్ళను, బూడిద తెగుళ్ళను తట్టుకుంటుంది. ఇకపోతే క్రీడా హర్ష CRHG అని చెప్పి అంటాము. ఈ రకం కూడా మంచి దిగుబడినిచ్చే రకంగా గుర్తించబడింది. పంటకాలం 85 నుంచి 95 రోజుల వరకు ఉంటుంది. దిగుబడి దాదాపు 6 నుంచి 7 క్వింటాళ్ల ఎకరానికి వస్తాయి. లక్షణాలు, గింజ లక్షణాలు కానీ మనం పరీక్షించినట్లయితే ఈ గింజలు గోధుమ రంగులో ఉంటాయి. బూడిద తెగులు, ఆంత్రాక్నోస్ తెగులను తట్టుకుంటాయి. కనుక ఈ మచ్చలను కూడా అవి తట్టుకునే రకాలుగా మనం గుర్తించాం. ఇకపోతే క్రీడా వర్ధన్, ఇది CRHG 22, CRHG 22 రకమండి. ఇది పంటకాలం 85 నుంచి 90 రోజులు. దిగుబడి 6 నుంచి 7.5 క్వింటాళ్ల వరకు వస్తుంది. మరి గింజలు నలుపు రంగులో ఉంటాయి. గింజ అయితే రాలదు. బూడిద తెగులు, ఆంత్రాక్లోస్ తెగులు, పల్లాకు తెగులను తట్టుకునే రకం కనుక ఈ యొక్క రకం ఎక్కువగా సాగుబడిలో ఉంది. క్రీడావర్ధన్ CRHG 22. ఈ రకం కూడా అనంత ఉలవ అనే రకం ఉంది, ATPHG 11. ఇది కూడా మంచి రకం అండి. మరి పంటకాలం 110 నుంచి 120 రోజులు. దిగుబడి వచ్చి 6 నుంచి 6.5 క్వింటాళ్ళు. మరి గింజలు గోధుమ రంగులో ఉంటాయి. వేరుకుళ్ళును తట్టుకునే రకాలుగా మనం గుర్తిస్తాం.
మేడం సంధ్యారాణి గారు, మరి ఏ పంటలో అయినా కూడా అధిక దిగుబడులు సాధించాలి అంటే ఆ పంటకు సంబంధించినటువంటి ఆ మొక్కకు కావాల్సినటువంటి పోషకాలు కూడా అందించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఈ ఉలవ సాగు చేపట్టాలి అంటే ఎరువుల యాజమాన్యం ఏ విధంగా చేపట్టాలంటారు? మరి ఎట్లాంటి యాజమాన్యం ఆచరిస్తే మంచి దిగుబడులు ఇందులో మనం తీసుకోవచ్చంటారు?
అవునండి, ఈ యొక్క పంటకు మేలైన యాజమాన్యం చేపట్టి మరి సకాలంలో తగిన యాజమాన్య పద్ధతులైతేనేమి, ఎరువులైతేనేమి, మరి అంతర కృషి ఇవి కానీ చేసినట్లయితే అధిక దిగుబడిని పొందే అవకాశం ఉంటుంది. మొదటిగా మరి నేల తయారీని చూసుకున్నట్లయితే మొదటి పంట కోసిన తరువాత లేకపోతే రబీ సీజన్లో వేసేటప్పుడు తగినంత తేమను భూమిలో చూసుకొని భూమిని నాగలితో ఒకసారి, గొర్రుతో రెండుసార్లు మెత్తగా దున్ని నేలను తయారు చేసుకోవాలి. ఇకపోతే విత్తన శుద్ధి. విత్తన శుద్ధి ఎంతో కీలకాంశంగా మనం గమనించాలి. అధిక దిగుబడికి పురుగులు మరియు తెగుళ్ళ మీద పెట్టే ఆ యొక్క ఖర్చుని తగ్గించుకోవటానికి విత్తన శుద్ధి చాలా ముఖ్యమైనదని చెప్పి రైతు సోదరులు గమనించాలి. మరి 1 కేజీ విత్తనానికి కార్బెండజిమ్ మందును కలిపి విత్తన శుద్ధి చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి గొర్రుతో వరుసల్లో విత్తే పద్ధతిలోనూ మరి వెదజల్లే పద్ధతిలో కూడా మనం ఈ యొక్క విత్తనాలను విత్తుకోవచ్చు. మరి గొర్రుతో వరుసల్లో విత్తే పద్ధతిలో అయితే ఎకరాకు 8 నుంచి 10 కిలోల విత్తనాన్ని మనం వాడుకోవచ్చు. అదే మరి వెదజల్లే పద్ధతిలో అయితే ఒక ఎకరాకు 12 నుంచి 15 కిలోల విత్తనం అయితే సరిపోతుంది. ముఖ్యంగా మనం పాటించాల్సింది వరుసల మధ్య 30 సెంటీమీటర్లు, మొక్కల మధ్య 10 సెంటీమీటర్లు దూరం ఉండేట్లుగా కానీ చూసుకున్నట్లయితే మరి దిగుబడి ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. ఇకపోతే ఎరువుల యాజమాన్యం. ఎరువుల యాజమాన్యం చాలా ముఖ్యమైన అంశం. మరి ఎరువులను కూడా సకాలంలో వేయటం మరియు తగిన మోతాదులో రికమెండెడ్ డోస్ ఆఫ్ ఫర్టిలైజర్స్ అంటాం, అలా ఇవ్వటం ద్వారా దిగుబడి తప్పక పెరిగే అవకాశం ఉంటుంది. మరి ఎరువులకి వచ్చేటప్పటికి ఎకరాకు 4 కిలోల నత్రజని, 10 కిలోల భాస్వరం, 8 కిలోల పొటాషినిచ్చే ఎరువులను మనం ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. ఈ రీతిగా చేసినట్లయితే మరి పంటకు మరి ఎక్కువగా లాభం చేకూరి ఎక్కువగా దిగుబడి వచ్చే అవకాశం ఉంటుంది.
ఇకపోతే అంతర్కృషి, ఇంటర్ కల్టివేషన్ అనేది మరి విత్తిన 25 నుంచి 30 రోజుల మధ్య తేడాతో మరి తగినంత తేమ ఉన్నప్పుడు మరి గొర్రు వేసి కలుపు నివారణను తప్పక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
మేడం, మరి ఏ పంటలో అయినా కూడా చీడపీడలు అనేది చాలా వరకు కూడా ఈ దిగుబడి మీద ప్రభావాన్ని చూపడం మనం చూస్తున్నాం. ఎటువంటి సస్యరక్షణ విధానాన్ని అనుసరిస్తే ఈ ఉలవలో మనం మంచి దిగుబడి సాధించడానికి అవకాశం ఉందంటారు?
మంచి సస్యరక్షణ చర్యలు చేపట్టడం మొదటి నుంచే మరి ఇందాక చెప్పిన విధంగా విత్తన శుద్ధి చేసుకోవటం, చక్కగా నేల తయారీ, అంతేకాకుండా సరైన విత్తన మోతాదు, మరి విత్తే దూరం ఇవన్నీ కూడా చక్కగా పాటించినట్లయితే మరి ముఖ్యంగా సస్యరక్షణ చర్యలు చేపట్టడం ఇవన్నీ కూడా మరి చక్కగా పాటించినట్లయితే అధిక దిగుబడి వచ్చే అవకాశం ఉలవ పంటలో ఉంటుందండి. మొదటిగా మరి సస్యరక్షణలో భాగంగా కాయ తొలిచే పురుగు మరి ఇది ఎక్కువగా ఆశిస్తుంది. దాని నివారణకు చర్యలు వెంటనే చేపట్టాలి. అదే రీతిగా తెగుళ్ళకు వచ్చేటప్పటికి బూడిద తెగులు మరి ఎక్కువగా ఆశించే అవకాశం ఉంటుంది. కనుక మరి కాయతొలిచే పురుగు ముఖ్యంగా పూత, పిందె ఏర్పడే సమయంలో పంటను అది ఆశించి నష్టం కలుగజేస్తుంది. దీని నివారణకు మరి లీటర్ నీటికి క్లోరోపైరిఫాస్ 2.5 ml, 2.5 ml litre నీటికి కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే కాయతొలిచే పురుగును సమర్థవంతంగా నివారించవచ్చు. అదే రీతిగా బూడిద తెగులు వాతావరణంలో అధిక తేమ ఉండి రాత్రి పగటి ఉష్ణోగ్రతలో ఎక్కువ వ్యత్యాసం ఉన్నప్పుడు ఈ తెగులు ఆశిస్తుంది. మరి ఈ యొక్క బూడిద తెగులు నివారణకు మరి ముఖ్యంగా మరి కార్బెండజిమ్ అనే మందును మనం వాడాలా. మరి వాతావరణంలో తేమ ఉండి రాత్రి పగటి ఉష్ణోగ్రతల్లో ఎక్కువగా వ్యత్యాసం ఉన్నప్పుడు మరి ఈ తెగులు ఆశిస్తుంది. దీని నివారణకు లీటర్ నీటికి 1 గ్రాము కార్బెండజిమ్ కలిపి పిచికారీ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఒకవేళ ఈ యొక్క బూడి తెగులు ఎక్కువగా కానీ పంటను ఆశించినట్లయితే ఇదే కార్బెండజిమ్ మందును మనం మరి ఇందాక చెప్పినట్లుగా 1 లీటర్ నీటికి 1 గ్రాము కార్బెండజిమ్ ఇది కలుపుకొని పంటకు పిచికారీ చేసుకోవాల్సిన అవసరం ఉంటుందన్నమాట. తెగులు ఎక్కువగా కానీ ఉన్నట్లయితే 15 రోజుల వ్యవధిలో మరి రెండవసారి మరలా మూడవసారి కూడా మనం పిచికారీ చేసినట్లయితే ఈ యొక్క బూడిద తెగులను సమర్థవంతంగా మనం నివారించుకోవచ్చు. ఈ రీతిగా మరి సరైన నేలల ఎంపిక, మరి మంచి దిగుబడినిచ్చే రకాల ఎంపిక, అంతేకాకుండా విత్తన శుద్ధి, నేల తయారీ, విత్తనం విత్తే దూరం, ఎరువులు, వాటి యాజమాన్యం, అంతర్కృషి మరియు సమగ్ర సస్యరక్షణ, ఈ చర్యలను కానీ చక్కగా చేపట్టినట్లయితే ఎక్కువ దిగుబడిని పొందే అవకాశం ఉంటుంది.
మేడం, మరి ఇవాళ చూస్తే రైతాంగం అటు వాణిజ్య పంటలకే కాకుండా ఏ పంటలైనా కూడా అధిక దిగుబడులు సాధించాలి అనేటువంటి ఒక పోటీతత్వంతో విపరీతంగా ఈ రసాయన మందులు, రసాయన ఎరువులు వాడుతున్నారు. మరి ఈ రసాయన ఎరువులకు ప్రత్యామ్నాయంగా సేంద్రియ వ్యవసాయ విధానాన్ని అనుసరించే అవకాశం ఉందంటారా? ఏ పద్ధతిలో వ్యవసాయం చేస్తే నేల తల్లి ఆరోగ్యంగా ఉండేదానికి అవకాశం ఉందంటారు?
అవునండి. రైతు సోదరులు అధికంగా మరి ఎరువులు వాడడం, పురుగు మందులను విచక్షణ రహితంగా వాడడం వలన మరి పంట ఎక్కువగా మరి పెట్టుబడి పెట్టడమే కాకుండా వాతావరణంలోనూ నేలల్లోనూ కాలుష్యం ఏర్పడే అవకాశం ఉంది. కనుక రైతులు మరి ముఖ్యంగా ఈ యొక్క ఎరువులను, ముఖ్యంగా రసాయనిక ఎరువులను వాడకాన్ని మనం తగ్గించుకున్నట్లయితే మంచిది. దీనివలన మరి జీవన ఎరువులు కానివ్వండి, సేంద్రియ ఎరువులు కానివ్వండి, వీటిని కానీ మనం ఉపయోగించినట్లయితే నేలలో మరి జీవ వైవిధ్యాన్ని మనం కాపాడుకోవచ్చు. సూక్ష్మజీవులు పంటకు అధిక మరి లాభం కలుగజేసే, పంటకు మరి ఎక్కువ దిగుబడికి దోహదం చేసే సూక్ష్మజీవులు నేలలో ఏవైతే ఉంటావో అవి చక్కగా వృద్ధి చెందటానికి, ఎక్కువ దిగుబడి రావటానికి, అంతేకాకుండా ఈ అపరాల పంటల్లో అయితే నేలలో ఈ యొక్క నత్రజనిని స్థిరీకరించే ఈ యొక్క సూక్ష్మజీవులు ఉంటాయి కాబట్టి అవి కూడా వృద్ధి చెంది నేలలో మరి నత్రజని స్థిరీకరింపబడటానికి, తద్వారా నేలలో మరి సేంద్రీయ పదార్థం పెరగడం, నీటిని పట్టి ఉంచే శక్తిని నేలలు పెంపొందించుకోవటం, అంతేకాకుండా నేల యొక్క ఫలదత, ఫర్టిలిటీ అని చెప్పి అంటాం, నేల యొక్క ఫలదత పెరిగే అవకాశం ఉంటుంది. కనుక జుడిషియస్ కాంబినేషన్ అంటే న్యాయపరమైన రసాయనిక ఎరువులు మరియు ఈ యొక్క జీవన ఎరువులు, సేంద్రియ ఎరువుల కలయికను మనం కానీ ఉపయోగించినట్లయితే తక్కువ పెట్టుబడితో ఎక్కువ దిగుబడిని పొందే అవకాశం ఉంటుందండి.
ప్రత్యామ్నాయ పంటగా ఉలవ సాగు చేపడితే ఎలాంటి లాభాలున్నాయి? ఈ ఉలవలో మంచి దిగుబడులు సాధించాలి అంటే ఎలాంటి మేలైన యాజమాన్య పద్ధతులను అనుసరించాలి, ముఖ్యంగా ఎటువంటి రకాలు మన ప్రాంతానికి అనుకూలంగా ఉంటాయి, చీడపీడలు తట్టుకొని బెట్టను తట్టుకొని మంచి దిగుబడులు అందించాలి అంటే ఏ రకాలను సాగుబడి చేసుకోవాల్సిన అవసరం ఉంది ఇత్యాది అంశాల గురించి సమగ్రమైన సమాచారాన్ని రైతులకు అందించారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.